గతంలో నాతో ముప్పై ఐదు సినిమాలు చేసిన హీరో, మా చిన్న సినిమాలకి పెద్ద స్టార్ మా సుమన్ గారికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నానండి. అలాగే తెలుగులో పన్నెండు సూపర్ హిట్లు ఇచ్చి కన్నడలో తొంభై నాలుగు సూపర్ హిట్లు ఇచ్చిన గొప్ప దర్శకులు మా ఓం సాయి ప్రకాష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముందుగా యండమూరి వీరేంద్రనాథ్ గారి తరపున వచ్చిన ర్యాలీ నరసింహారావు గారికి షాల్ చేతికిచ్చి క్లాప్ బోర్డు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తప్పదు.
बस डायरेक्ट है।
అలాగే మా ఈ కార్యక్రమానికి మా వెన్నంటుండి మాకు సపోర్ట్ చేసిన ఎన్ఎస్ఆర్ శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీనివాస్ అన్న, సీనన్న हिंदी नहीं आता भाई, तेलुगु में बोलो जी भाई।
సాయి నెక్స్ట్ సాయి ప్రకాష్ గారు మాకు గెస్ట్గానే కాకుండా ఈ నూట ఈ పదిహేను చిత్రాల్లో ఒక చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు.
మైకా
ఆ సాయి ప్రకాష్ గారికి మెమ్మంటో క్లాపు షాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అజయ్ ఘోష్ సార్.
ఎన్ఎస్ఆర్ గారు షాల్తో సత్కరిస్తారు, సుమన్ గారు క్లాప్ బోర్డు ఇస్తారు. నాగపంచమి సినిమా. ఈ సినిమా ఆయన పాము సినిమాల్లో స్పెషలిస్టు, ఎన్నో పాము చిత్రాలు తీశారు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి మా ఈ చిత్రాన్ని కూడా నాగపంచమి పేరు పెట్టడం జరిగింది. శ్రీ జేకే భారవి గారు దారిలో ఉన్నారు, ఒక రెండు నిమిషాలు వస్తున్నారు. ఆయన వచ్చాడు, ఆయన వేదిక మీద పిలుద్దాం. దామోదర్ గారిని సీట్లో కూర్చోవాల్సింది కోరుతున్నాం. మరో దర్శకుడు ఉదయ్ భాస్కర్ గారు, అజయ్ ఘోష్ గారు రండి, ఎదురు రండి. పోలీస్ సింహం చిత్ర టైటిల్ సార్ వేదిక రమ్మని కోరుతున్నా.
Do door దగ్గర సైడ్ ఇవ్వాలండి అందరూ, ప్లీజ్. దయచేసి డోర్ దగ్గర సైడ్ ఇవ్వండి, వెనకాల నిలబడండి. బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి వినపడట్లేదు, కనపడట్లేదు, ప్లీజ్.
డైరెక్టర్ శ్రీరాజ్ బళ్ళా సుమన్ గారి చేతి మీదుగా క్లాపు, ఎన్ఎస్ఆర్ గారి చేతుల మీదుగా.
కథలు నాలుగు కథలు, దానికి రవి బాసర అతను వచ్చి సుమన్ గారి చేతుల మీదుగా. Number one twenty three Black Commando చిత్రానికి దర్శకులు మోహన్ కాంత్, అతన్ని వచ్చి మా సుమన్ గారి చేతుల మీదుగా మేము తీసుకొని కోరుతున్నాం. మనకి ఏ లొకేషన్ చూడాలన్నా కూడా నలభై యాభై కిలోమీటర్ దూరంలో ఉంటాయి. అలాంటిది హైదరాబాదు నడిబొడ్డున మణికొండలో కేఎల్ స్టూడియోస్ అనే ఒక గొప్ప స్టూడియోని తయారు చేసిన మీద రమ్మని కోరుతున్నాం.
సార్ లోపల కూర్చోండి సార్.
ఆయన మేము తీసే అన్ని సినిమాల్లో కూడా ఆయనకి మా లొకేషన్ పార్ట్నర్ అయిన వారికి ఓన్లీ షాల్. పదిహేను సినిమాలకి పదిహేను మంది స్విచ్ ఆన్ చేసే గెస్టులు ఉన్నారు. అలాగే పదిహేను మంది క్లాప్ కొట్టే గెస్టులు ఉన్నారు. అలాగే పదిహేను మంది ఫస్ట్ షాట్ డైరెక్ట్ చేసే గెస్టులు ఉన్నారు. వారందరికీ కూడా పదిహేను నిమిషాల్లో అటువైపు షిఫ్ట్ చేస్తాం. కాబట్టి ఇది ముందుగా మా దర్శకులు కష్టపడి పనిచేసేది సినిమాకి దర్శకులు. ఒక సినిమాని దశ దిశ నిర్ణయించుతూ కూడా దర్శకుడే. ఆ దర్శకుడిని గౌరవించడం కోసం మేము ముందుగా వాళ్ళందరినీ పిలుస్తున్నాం. అలాగే Bhimavaram Talkies production number one twenty four Honey Kids director M Harsha. చాలు. ఏకారి సత్యనారాయణ, అతన్ని సినిమా పేరు సావాసం, అతని వేదిక మీద రమ్మని కోరుతున్నా. Ekari Satyanarayana. Production number one twenty six Dark Stories director Krishna Karthik.
Direction నేను చేస్తాను.
Bhimavaram Talkies production number one twenty seven director B Srinivasarao.
Production number one twenty seven, దర్శకుడు బి శ్రీనివాసరావు. సినిమా పేరు మనల్ని ఎవడరా ఆపేది. సినిమాకి నా పేరు పవన్ కళ్యాణ్ అని పెట్టారు. వారిని అభినందిస్తూ మా సుమన్ గారి చేతుల మీదుగా ఆయనకి శ్రీ వాసవి వైభవం, విజేత లాంటి ఎన్నో మంచి చిత్రాలని నాకు అందించిన మా దర్శకుడు, మా సొంత మనిషి, మా ఇంట్లో మనిషి శ్రీ ఉదయ భాస్కర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన production number one one eight, cinema పేరు టాపర్.